నమస్కారం. Lakshmi Cheppe kathaluకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ సింహప్రసాద్ గారు రచించిన జీరో సైజు అనే ఓ చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ స్వాతి సపరివార పత్రిక కామెడీ కథల పోటీలో ఉత్తమ కథగా బహుమతి పొందిన కథ. 2/4/2010లో స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. తలుపు తీసిన భార్యామణి వంక గుడ్లు అప్పగించి చూశాడు రాంపండు. సుందరో సువర్ణ సుందరో అని క్షణకాలమే అయినా సందిగ్ధంలో ఊగాడు. అంత కొత్తగా ఉందామె. పల్చని తెల్ల చీర ధరించింది. పొడుగాటి జడస్థానే యూ ఆకారంలో కట్టింగ్ చేయించుకున్న జుట్టు ఎగిరెగిరి పడుతోంది. కనుబొమ్మలు సన్నబడ్డాయి. ముఖంలోకి మెరుపొచ్చింది. పెదాలు గులాబీల్లా విచ్చుకున్నాయి. సమ్మోహితుడే చూశాడు. మరుక్షణం దాసోహమైపోయాడు. అడుగులో అడుగు వేస్తూ ఆమెను అనుసరించాడు. ఆమె వయ్యారంగా వెనుతిరిగింది. జఘన సైజు కొంచెం తగ్గినట్టుగా అనిపించి మురిసిపోయాడు. ఫ్లాస్క్లోని టీ పోసిచ్చింది. ఇది కళ గ్రాఫిక్ వర్కా అన్నట్టుగా చూశాడు ఆమెను. ఆ చూపుల భావం అర్థమై కిలకిల నవ్వేసింది. అతను మైమర్చిపోయాడు. పెళ్ళైన కొత్తలోని సుమధుర స్మృతులు మదిలో మెదిలి గిలిగింతలు పెట్టాయి. గులాబీల సుగంధం తన చుట్టూ ఆవరించినట్లు అనుభూతి పొందాడు. సుందరి, నువ్వు నువ్వేనా? ఎలా ఉన్నాను? సత్యభామ స్టైల్లో నిలబడి మరీ అడిగింది. జడ ఉండుంటే మరింత రాజసము రసికత్వము ఒలకపోసేదేమో. చాలా చాలా బాగున్నావు. ఏమిటి విశేషం? మధ్యాహ్నం మన పక్కింట్లోకి కొత్తగా అద్దెకు దిగిన ఆవిడ వచ్చింది. ఓహో, లేడీస్ ఎఫెక్టా, రామన్స్ ఎఫెక్టా అన్నట్టుగా నవ్వాడు. చురుగ్గా చూసింది. వెర్రిగా నవ్వాడు. మన పెళ్లి ఆల్బమ్ చూపించాను. నా ఫోటోలు చూసి నా ముందు సినీ తారలు దిగదుడుపు అంది. అందం దేవుడిచ్చిన అపురూప వరం అని చెప్పింది. దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని ఉద్బోధించింది. సన్నగా నాజుగ్గా ఇలియానాలానో జెనీలియాలానో ఉంటే మగాళ్ళు మన చుట్టూ ప్రదక్షిణ చేస్తారని చెప్పింది. కొంచెం శ్రద్ధ వహిస్తే నేను కరీనా కపూర్ అయిపోతానంది. మీ ఆయన నీ పక్కన దిష్టి పెడతలా ఉన్నాడు లాంటి కామెంట్లు విసరినందుకు సంబరంగా నిట్టూర్చాడు. ఒక ఆడది మరొక ఆడదాన్ని మెచ్చుకోవటం ఎనిమిదో వింతే అన్నాడు. ఉన్నమాట చెప్పింది, అందులో వింతే ఉంది. ఆవిడ సలహా మీదట బ్యూటీ పార్లర్కి వెళ్ళాను. జుట్టు ఎలా ఉంది? ముఖానికి ఫేషియల్స్ చేయించాను. ఇక నుంచి కాటన్ చీరలు మానేసి పల్చని చీరలు ధరించమంది, సన్నగా కనిపిస్తానని.
అది పాయింటే కానీ మరీ లోదుస్తులు కనిపించేలాంటివైతే అంటూ ఇబ్బందిగా మొహం పెట్టాడు. అదేమీ పట్టించుకోకుండా, బ్యూటీ పార్లర్ ఆవిడేముందో తెలుసా మీకు అంది. తెలీదు అన్నట్లు తలను అడ్డంగా ఊపాడు. మీకు నా మీద ప్రేమ లేదంది. పిడుగు మీద పడ్డట్టు అదిరిపడ్డాడు. ఆవిడేదో అసూయతోనో అక్కస్తోనో అని ఉంటుంది, అదేం పట్టించుకోకు డార్లింగ్, నువ్వంటే నాకు పీకల దాకా ప్రేమ ఉంది తెలుసా అన్నాడు. మరైతే నేను లావుగా అయిపోతూ ఉంటే ఎందుకు పట్టించుకోలేదు? ఆమె సూటిగా ప్రశ్నించేసరికి సమాధానం తోచక తికమకపడ్డాడు. అది అది అసలేంటంటే సుందరి, పెళ్ళయ్యాక ఆడవాళ్ళు కొంచెం ఒళ్ళు చేస్తారు. బొద్దుగా ముద్దుగా నిండుగా నిండుకుండలా వికసించిన స్త్రీత్వంతో ఆహా అనిపించేలా మారతారు. అసలు బొద్దు వేరు లావు వేరు సుందరి అన్నాడు. ఏం కాదు, ఆడవాళ్ళు కంద పిలకల్లా అడ్డదిడ్డంగా పెరుగుతారు. మగాళ్ళు ఆ సంగతి గ్రహించకుండా విరుగుడు ఆలోచించకుండా మా ఆవిడ లావైపోయిందని నిట్టూరుస్తారు. ఇలియానా లాంటి వాళ్ళని చూసి లొట్టలేస్తారు అక్కసుగా అంది సుందరి. అంతా అలా ఉండరు సుందరి, కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి. నేనేంటో నీకు తెలీదు. నీకెన్ని చీరలు కొన్నాను, ఎన్ని నగలు చేయించాను, ఎన్ని. చాలండి సంబడం, ఇవన్నీ 10 మందిలో మీ గొప్ప చాటుకోవటానికి చేశారు కానీ నా గురించి కానే కాదు ఖండితంగా తేల్చేసింది. అయ్యో సుందరి, నిన్నెలా కన్విన్స్ చేయాలో తెలియటం లేదు అంటూ జుట్టు పీకోబోయి అది బలంగా ఉండటంతో ఆ ప్రయత్నం విరమించాడు రాంపండు. మీ ప్రేమను రుజువు చేసుకునే మార్గం ఉంది అంది. భార్యామణి మాటలకు సందేహిస్తూనే భయపడుతూనే ఏమిటన్నట్లు చూశాడు. ఆముదం తాగిన ముఖం పెట్టారు. మీకు నేనంటే ప్రేమ లేదు, లవ్ లేదు, ఇష్క్ లేదు. మా వాళ్ళు నన్ను మీకు కట్టబెట్టి మొండి కత్తితో నా గొంతు కోసేశారు అంటూ ముక్కు చీదింది. ఇంతోటి దానికి మరీ అంతంత పెద్ద పెద్ద సమాసాలు, సంధులు, చీదుళ్ళు ఎందుకే? ఇదిగో ఇప్పుడే పంచభూతాల సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను, నా ప్రేమ సత్యము నిత్యము అని చాటడానికి సిద్ధంగా ఉన్నాను డియర్. నిప్పుల మీద నుంచి దూకనా, నీళ్లల్లో ఈదనా, కొండ ఎక్కనా లేదా కొండ మీద నుంచి జారనా, ఏం చేయను? కమాన్ చెప్పు my dear సుందరి చిటికేస్తూ అన్నాడు. బోలెడంత సంబరపడిపోయిందామె. మీరు చాలా గొప్పవారని నాకు తెలీదు. మిమ్మల్ని అలాంటి కఠిన పరీక్షలకు గురి చేస్తానా చెప్పండి? మీరు నా ప్రత్యక్ష దైవం అంటూ మంగళసూత్రం బయటకు తీసి కళ్ళకద్దుకుంది. అబ్బా, ఈ సస్పెన్స్ భరించలేకపోతున్నాను, ఏం చేయమంటావో వెంటనే చెప్పేసేయ్ లేచి పరిగెత్తడానికి సిద్ధమైన వాడిలా పొజిషన్ తీసుకుంటూ అన్నాడు. స్లిమ్ అండ్ స్లిమ్కు తీసుకువెళ్ళండి చాలు ఆమె చిరునవ్వులు చిందిస్తూనే చెప్పింది.
కానీ రాంపండుకు చిన్నగా స్ట్రోక్ వచ్చింది. గుండె పట్టుకుని కుర్చీలో కూలబడ్డాడు. ఏమండి, మీ గుండె లబ్డబ్ అని కాక సుందరి అందం అని కొట్టుకుంటోంది కాదు అంది. పిచ్చిగా చూస్తూ వెర్రిగా నవ్వాడు. అపాయింట్మెంట్ కోసం ఫోన్ చేస్తాను అంది. అతడికి ముచ్చెమటలు కారిపోతున్నాయి. అయినా తలాడించాడు. ఆమె ఆ పనిలో పడింది. అతడు ఆలోచనలో పడ్డాడు. స్లిమ్ అండ్ స్లిమ్ గురించి తెలియని వాళ్ళు ఉండరు. టీవీలో, పేపర్లలో, హోర్డింగుల్లో ఊదరగొడుతూ ఉంటారు. సన్నజాజి తీగలాగా చేసే మంత్రం మా సొంతం అన్నది వారి స్లోగన్. అందం లేని వాళ్ళు మనుషులే కాదంటాయి వారి ప్రకటనలు. సినిమా, టీవీ తారలు, ఉన్నత వర్గాల వారు ఎక్కువగా వెళ్తుంటారు. వారి ఫీజులు ఆ రేంజ్లోనే ఉంటాయట. 10 నిమిషాల నుంచి ఎంగేజ్డ్ అంటే వాళ్ళకి ఎన్ని ఫోన్లు వస్తున్నాయో చూడండి అంది సుందరి. అవును కానీ నువ్వు అనుకున్నంత లావెక్కలేదు సుందరి. మామూలు బ్యూటీ పార్లర్కో జిమ్కో వెళ్తే సరిపోదంటావా? ఇంట్లో యోగా చేసినా బెటరే కదా. ఆమె ఉరిమి చూసింది. ఉత్తర క్షణాన కన్నీళ్లు ఉబికొచ్చాయి. మీకు నా మీద ప్రేమ ఉందనుకోవటం నాదే బుద్ధి తక్కువ ఉక్రోషంగా అనేసి గదిలోకి వెళ్ళి ముసుగు తన్నేసింది. హోరి దేవుడా అనుకున్నాడు. పెనం మించి పొయ్యిలో పడ్డట్టుగా ఫీల్ అవుతూ కాళ్ళు ఈడ్చుకుంటూ గదిలోకి వెళ్ళాడు. బ్రతిమాలాడు, బామాలాడు, కాళ్ళు పట్టుకున్నాడు, గడ్డం పట్టుకోబోయాడు. విదిలించేసింది. పట్టు వదలని విక్రమార్కుడయ్యాడు. కడకి జరిమానాగా పట్టుచీర సమర్పించుకుంటానని ప్రామిస్ చేశాక ప్రసన్నురాలయ్యింది. 5,000 కృష్ణార్పణం అనుకున్నాడు దిగులుగా. అపాయింట్మెంట్ దొరికింది, ఈ సాయంత్రం 6 గంటలకే రమ్మన్నారు. లాటరీ తగిలినంత ఆనందంగా చెప్పింది. బ్యాంకుకు వెళ్ళి డబ్బు తేవద్దు అన్నాడు. ఏటీఎం కార్డు ఉందిగా అంది. మారు మాట్లాడలేకపోయాడు. సుందరి గబుక్కుని వచ్చి మొగుడి పెదాల మీద గాఢంగా ఇంగ్లీష్ ముద్దు పెట్టుకుంది. ఉక్కిరి బిక్కిరయ్యాడు. ఆ తర్వాత ఇద్దరూ ఆనందపు తేరు మీద ఊరేగారు. కానీ ఇద్దరి కారణాలు వేరువేరు. 6 గంటలకి ఓ 10 నిమిషాల ముందే స్లిమ్ అండ్ స్లిమ్కి వెళ్లారు. ఓ మెరుపు తీగ వంగి నమస్కరించి ఆహ్వానించింది. ఖరీదైన సోఫాలు, పూల కుండీలు, ఏసీ, గోడలకి సన్నని ఆడా మగవారి ఫోటోలు, షాండ్లియరు, చాలా పోష్గా స్టార్ హోటల్లోలా ఉంది. ఇంకొకరొచ్చి చిన్న క్యాబిన్లోకి తీసుకువెళ్లారు. చల్లని కూల్ డ్రింక్ తెచ్చిచ్చారు ఒకరు. ఒక ఫారం తెచ్చి రాంపండుకిచ్చారు. ట్రీట్మెంటు నాకు కాదు మా ఆవిడికి అన్నాడు. తెలుసు సార్, మీ మిస్సెస్ అందచందాల కోసం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్న మిమ్మల్ని బెస్ట్ హస్బెండ్గా గుర్తించి సత్కరించటం మా బాధ్యత. పొంగిపోయాడు, మొహమాట పడ్డాడు, సిగ్గుపడ్డాడు. ఫారం పూర్తి చేశాక మరొక పెద్ద చల్లని రూంలోకి తీసుకువెళ్లారు. సంస్థ ఎండి మిస్సెస్ కీర్తిరావు తన భారీ శరీరం సహకరించకపోయినా కుర్చీలో నుంచి ఎలాగో లేచి నిలబడి షేక్ హ్యాండ్ ఇచ్చింది. పిమ్మట అతని మెడలో సిల్వర్ మెడల్ వేసింది. బొకే ఇచ్చింది. కెమెరా క్లిక్కుమంది. మహదానందపడిపోయి పదే పదే కృతజ్ఞతలు చెప్పాడు.
రూమ్లో నుంచి వస్తూ, వీళ్ళు చాలా గ్రేట్ పీపుల్, నువ్విక్కడే ట్రీట్మెంట్ తీసుకుందువు గాని అన్నాడు రాంపండు. సుందరి అతడి చేతిని తన చేతితో పెనవేసి అల్లరిగా నవ్వింది. తాను స్లిమ్ అయితే వాళ్ళు వెండి కిరీటం పెడతారు కాబోలు అనుకుంటూ బ్యూటీ క్వీన్కి కిరీటం పెట్టే దృశ్యాన్ని తలుచుకుంది. వాళ్లలానే తాను నోటిని రెండు అరచేతులతోనూ మూసుకుని ఆమె ఆశ్చర్యపోయి ఆ తర్వాత వావ్ అని అరిచి ముద్దుల్ని గాలిలోకి విసురుతున్నట్టుగా ఊహించుకుంది సుందరి. కాళ్ళు నేల మీద ఆనటం మానేశాయి. మరొక క్యాబిన్లోకి వెళ్లారు. అక్కడ సుందరి వివరాలు తీసుకున్నారు. హైటు వెయిటు చూశారు. శరీరాంగాల కొలతలు తీసుకున్నారు. బాడీలోని ఎముకల బరువు, కండ బరువు లెక్క కట్టారు. ఏ ఏ భాగాల్లో కొవ్వు పేరుకుంది గుర్తించారు. బ్యూటీషియను డైటీషియను డిస్కస్ చేసుకుని చివరికి ఒక అభిప్రాయానికి వచ్చారు. మొత్తానికి 10 కిలోల బరువు తగ్గాలి. 10 రోజుల్లో తగ్గుతారా, 20 రోజుల్లో తగ్గుతారా అడిగారు. 10 రోజుల్లోనే ఠకీమని చెప్పింది. వారు ప్లాన్ రూపొందించి కంప్యూటర్ ప్రింట్ తీసిచ్చారు. దాని ప్రకారం రోజు 2 గంటల పాటు స్లిమ్ ట్రీట్మెంట్కు రావాలి. వాళ్ళు చెప్పిందే చెప్పిన పరిమాణంలోనే ఆహారం తీసుకోవాలి. రోజుకొక గంట సేపు థ్రెడ్మిల్ కానీ సైక్లింగ్ కానీ చేయాలి. మరొక గంట సేపు యోగాసనాలు చేయాలి. వీటన్నింటినీ మించి కరీనా కపూర్ నిలువెత్తు సైజు ఫోటోని ఇంట్లో గోడకు తగిలించుకుని కనీసం రోజుకు 2 గంటల సేపైనా రెప్ప వేయకుండా చూడాలి. అప్పుడు సన్నబడ్డాను సన్నబడ్డాను అంటూ మంత్రంలా పఠించాలి. దాంతో ఫలితం అత్యద్భుతంగా ఉంటుందని, జీరో సైజు బ్యూటీల గ్రూపులో చేరిపోతుందని నమ్మకంగా చెప్పారు. కరీనా రంగుల ఫోటోను మడిచి రిబ్బన్ కట్టి మరీ ఇచ్చారు. సుందరి ఆనందానికి అవధులు జరిగిపోయాయి. బిల్లు చెల్లించడానికి సదరు కౌంటర్ దగ్గరకు వెళ్ళాడు రాంపండు. 33,999 రూపాయలకు కంప్యూటరైజ్డ్ బిల్లు చేతిలో పెట్టారు. 25,000 క్యాష్ ఇచ్చి మిగతాది క్రెడిట్ కార్డు ద్వారా పే చేసి నిట్టూర్చాడు. ముఖానికి ఆనందం అంటించుకుని భార్య దగ్గరకు వచ్చాడు. బిల్లు ఎంతైందని ఆమె అడగలేదు, అతడు చెప్పలేదు. ఏనుగెక్కినంత సంబరపడుతూ దారి పొడవునా ఎన్నెన్నెన్నో కబుర్లు చెప్పింది. భర్తను ఇంద్రుడు చంద్రుడు అని పొగిడేసింది కూడా. ఇంట్లోకి వెళ్తూనే ముందు గదిలోని తిరుపతి క్యాలెండర్ తీసేసి కరీనా క్యాలెండర్ తగిలించి దండం పెట్టుకుంది. మరీ అంత ఇదొద్దు సుందరి, నిజం చెప్పాలంటే ఆమె కన్నా నువ్వే బాగుంటావు. నీ ముఖాకృతి కోలగా పుష్టిగా ఆకర్షణీయంగా ఉంటుంది అన్నాడు. చూసారా చూసారా, నేనంటే మీకు ప్రేమ పెరిగింది కనుకే ఇప్పుడు నా అందాన్ని గుర్తించారు. చూస్తూ ఉండండి, 10 కాదు 7 రోజుల్లో కరీనాని మించిపోతాను అంది. ఇంకెవ్వరూ అందగత్తెలే లేనట్టు ఈ కరీనా చెప్పమేమిటే, నన్ను అడిగితే కరీనా కన్నా కత్రీనా కైపెక్కిస్తుంది తెలుసా అన్నాడు. మీది ఓల్డ్ టేస్టు, ఇప్పుడు జీరో సైజుదే హవా. కరీనా కపూర్ జీరో సైజు సౌందర్య దేవత. నేను అలాగే జీరో సైజు అవ్వాలని నా తాపత్రయం. అయిపోతానులేండి ఎలాగైనా అంది.
అవన్నీ మోడల్స్కి తారలకి చెల్లుతాయి కానీ గృహిణివి నీకెందుకే అనబోయి మింగేశాడు. ఇంకొక తుఫానును తట్టుకోగల శక్తి అతడి పర్సుకు లేదు మరి. థ్రెడ్ మిల్లు, యోగా సీడీ కొని తెచ్చిచ్చాడు. రోజు స్లిమ్ అండ్ స్లిమ్కి వెళ్ళి రావటానికి ఆటో ఏర్పాటు చేశాడు. ఆహార నియమాలు పాటించడానికి కావలసినవన్నీ కొన్నాడు. స్లిమ్ వ్రతం మొదలుపెట్టింది సుందరి. కప్పుడు అన్నం, రకరకాల రసాలు, ట్యాబ్లెట్లు, థ్రెడ్ మిల్లు, యోగా, స్లిమ్ అండ్ స్లిమ్లో ట్రీట్మెంటు, కరీనా దర్శన దీక్ష. క్షణం తీరుకుండటం లేదు. వారం రోజులకే జీరో సైజుకు చేరుకోవాలన్న ఆత్రంతో ఆహారాన్ని మరింత తగ్గించేసింది. ఆరో రోజుకే నీరసపడి కళ్ళు తేలేసింది. ఆసుపత్రికి తీసుకువెళ్ళగా వెంటనే ఐసీయూలో పెట్టేశారు. బీపీ దారుణంగా పడిపోయిందిట. నార్మల్గా రావటానికి 5 రోజులు 24,000 ఖర్చయ్యాయి. బలం పెరగటానికి టానిక్లు, పండ్ల రసాలు, స్ట్రాంగ్ డైటు ప్రిస్క్రైబ్ చేశారు డాక్టర్లు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికొచ్చారు. స్లిమ్ అండ్ స్లిమ్మా హాస్పిటలా, ఏది ఫాలో అవ్వాలి తేల్చుకోలేకుండా ఉంది సుందరి. ఏమంటే ఏమంటుందోనని నోరు మూసేసుకున్నాడు రాంపండు. అకౌంట్లో డబ్బు జీరోకొచ్చేయటంతో అప్పు చేసిన రాంపండు జబ్బు చేసిన వాళ్లే అయిపోయాడు. అప్పుడప్పుడు ఉలిక్కి పడుతూ అందమే మాయా అని తనలో తను మ్యూట్లో పాడుకుంటున్నాడు. పరామర్శించడానికి పక్కింటి ఆవిడొచ్చింది. బెదురు చూపులు చూశాడు రాంపండు. జీరో సైజు మీకెందుకండి, పెన్సిల్లా పైనుంచి కింది దాకా సమానంగా ఉంటే ఏం బాగుంటుంది? ఎత్తులు పల్లాలు ఉంటేనే అందము ఆకర్షణ. చక్కని అవయవ సౌష్ఠవంతో జాంపండులాగానో బంగినపల్లి మామిడి పండులానో ఉండాలి. అలాంటి వారి కోసం మగాళ్ళు ప్రాణాలు ఇస్తారు తెలుసా? చీకేసిన మామిడి ట్యాంక లాంటి బక్కపలచని సైజు మీకు వద్దు కానీ ఇప్పుడున్నట్టుగానే మెయింటైన్ చేయండి చాలు, అందాల రాణిగా నిలిచిపోతారు అంది. ఆవిడ మాటలు సుందరి మీద బాగా పనిచేశాయి. ఆవిడటు వెళ్ళగానే కరీనా క్యాలెండర్ని సన్నని మొక్కలుగా చింపేసింది. అపనమ్మకంగా చూశాడు రాంపండు. చెప్పుడు మాటలు విన్నాను, నేను ఒక పెద్ద జీరోని నవ్వింది. ఆ నవ్వుకు ఫ్లాట్ అయిపోయి అమాంతం కౌగిలించుకున్నాడు రాంపండు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.